మూడేళ్లలోపు బాబును స్కూల్కి పంపాలనే కోరికతో సంవత్సరంన్నర పాపతో అష్టకష్టాలు పడ్డ ఓ తల్లి ఆవేదన. అదో పెద్దగా చెప్పాలనుకునే చిన్న కథ. స్కూల్ టైం 9:30. అయితే మొదటి రోజే కదా అని తీరిగ్గా 10:30కు వెళ్ళారు. అక్కడికి వెళ్ళాక వాళ్ళు లోపలికి రమ్మని కూర్చోబెట్టుకున్నారు. తన తల్లిని బయట కూర్చోమన్నారు. ఎక్కిన 3 మెట్లు దిగకముందే అమ్మా అమ్మా అని పెద్ద పెద్దగా కేకలు వినపడ్డాయి. ఆ దిగే మెట్టు కాస్త మళ్ళీ ఎక్కుతుండగానే డోర్ తీసి తీసుకో మీ బాబును నువ్వే అని బయటకు పంపారు. మళ్ళీ ఫీజు కట్టామనే మర్యాదతో ఇవన్నీ మామూలే అండి, కాసేపు మీరు పక్కనే ఉండి ఆడించండి అని మళ్ళీ పిలిచారు. సరే అని ఒక బండి ఇచ్చారు బాబుకి. దాన్ని ఎక్కి బాగా తిరిగి ఆడుకున్నాడు. బాబు బండి మీద తిరుగుతూ ఆడుకుంటుంటే తట్టుకోలేక పాప కూడా ఆ బండే కావాలా అని మారం చేసింది. బాబు మాత్రం అస్సలు తగ్గేదేలే అన్నట్టుగా బండి వదలడం లేదు. ఇంకా కోపంతో స్కూల్ గేట్లు పట్టుకొని గట్టిగా ఊపుతుంది. స్నానం చేసి హాయిగా నిద్రపోయే టైం ఇది. అన్నతో పాటు నన్ను స్కూల్కి తీసుకొచ్చావు, వాడితో ఆ బండి ఇప్పిస్తావా లేదా నిద్రపుచ్చుతావా, ఏదో ఒకటి చెయ్యి, లేదంటే ఈ గేట్లు ఇలాగే శబ్దం చేస్తా అన్నట్లుగా ఒక చూపు చూసింది. ఇదంతా గమనిస్తున్న ఆయా వాళ్ళే కాస్త కనికరించి పాపకు కూడా ఇంకో బండి ఇచ్చారు. ఇద్దరూ బాగా ఆడుకున్నారు. ఎన్ని ఉంటే ఏం లాభం, నిద్ర బాగా ముంచుకొస్తుంది పాపకు. ఇంకా ఏడవడం మొదలెట్టింది. పాప ఏడుస్తుంది కదా నాన్న, నువ్వు లోపలికి వెళ్ళి కూర్చో అని 2-3 సార్లు లోపలికి పంపే ప్రయత్నం చేసింది. అలా కూర్చునేవాడినే అయితే అప్పుడే కూర్చునేవాడిని కదా అన్నట్టుగా గట్టిగా కేకలు వేసి ఏడుస్తున్నాడు. అలా భోజనం టైం అయింది. పిల్లలు బయటికి రావడం మొదలెట్టారు. సరే అయితే టీచర్ని అడిగి ఇంటికి వెళ్దామా అంటే వద్దు ఇంటికి వద్దు అని ఏడుస్తున్నాడు. మరి లోపలికి వెళ్ళి కూర్చో అంటే వద్దు లోపలికి అని అంటున్నాడు. ఒకవైపు బాబు ఏడుపు, మరోవైపు పాప ఏడుపు. మొదటిసారి మొదటి రోజు పిల్లల్ని స్కూల్కి పంపే ప్రతి తల్లి ఇలాంటి కష్టాలను ఎదుర్కొనే ఉంటుంది. అలా ఎవరైనా ఉండింటే కమెంట్ చేయండి.